Welcome to fair media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి కబ్జా గురించి ఒక విషయం. భూ కబ్జా. అసలు గొర్రెను ఎలాగైతే కావలి కాస్తారో భూములను, బిల్డింగ్లను, ఇండ్లను కూడా అట్లాగే కావలి కాయాల్సినటువంటి దుస్థితి ఇక్కడ హన్మకొండ పట్టణంలో ఈ సాయిని నరసింహయ్య అనేటువంటి కేసు విషయాన్ని కనుక చూస్తే అట్లాగే అర్థమవుతున్నది. ఎందుకనంటే రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పట్టా ల్యాండ్ మరియు పట్టా భూమిని రిజిస్టర్ చేసుకుని తమ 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 వృత్తుల్లో, బిజినెస్ల్లో, వ్యవహారాల్లో బిజినెస్గా ఉండి ఒక నమ్మకంగా తన భూమి ఉంది కదా అనుకుని చెప్పుకొని తమ కార్యక్రమాల్లో బిజీగా ఉండి మళ్ళీ ఒక 5-6 సంవత్సరాలకు వచ్చి చూస్తే అక్కడ బిల్డింగ్లు కట్టినట్టు కట్టి ఉంటున్నవి. అవి భూమి తమదే అని వాళ్ళు అంటున్నారు. మరి వాళ్లకు పర్మిషన్స్ ఇచ్చేటువంటి వాళ్ళ విషయానికైతే ప్రభుత్వం దగ్గర తనకు తాను ఇవ్వాల్సినటువంటి జవాబు ఒకటి ఉంటుంది. కానీ ఇక్కడ భూమి వేరే వాళ్ళ భూములలో లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు పెట్టి పెట్టుబడులు పెట్టుకొని ఇండ్లు కట్టుకొని దాంట్లో నివసిస్తున్నప్పుడు ఆ భూమి ఎవరిది ఏంటిది అని చూడకుండా వాళ్ళ ఇండ్లు కట్టుకొని ఉంటే ఇప్పుడు ఆ ఇండ్లను కూలగొట్టవలసినటువంటి దుస్థితి వస్తుంది. ఒకవేళ ఈ సాయిని నరసింహయ్య దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ మరియు భూమి బరాబరు కరెక్ట్గా ఉన్నట్లయితే అది వెరిఫై చేసుకొని, వెరిఫై చేసిన తర్వాతనే మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు దానికి వాటి అన్నిటికీ కూడా పర్మిషన్స్ ఇవ్వవలసి ఉండే. కానీ ఎవరు పడితే వాళ్ళు మ్యాప్లు గీసుకొని ఫేక్ డాక్యుమెంట్స్ కనుక ప్రొడ్యూస్ చేస్తే పర్మిషన్ ఇస్తారా లేదా అనే విషయాన్ని కూడా చూడవలసి వస్తుంది. కనీసానికి 3 లింక్ డాక్యుమెంట్లు అయినా కానీ చూసి పర్మిషన్స్ ఇవ్వనుండే. ఇప్పుడు ఈ కట్టినటువంటి భూమి, ఆ యొక్క భూమి వేరే వాళ్ళదైనప్పుడు ఆ భూమిలో కట్టుకున్నటువంటి వాళ్ళ యొక్క ఇండ్లకు భద్రత ఎంత, ఎంత పదిలము. వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు ఈ సాయిని నరసింహయ్య కేసు కనుక చూసినట్లయితే ఆయన 2013 30వ తారీఖు మార్చి నెలలో కొన్నటువంటి ల్యాండ్ 2310 గజాల భూమి. ఆయన ఎంత డబ్బులు పెట్టి, ఎన్ని డబ్బులు పెట్టి ఆ భూమిని కొనుక్కొని ఎంతో నమ్మకంగా ఉంటే ఇవాళ ఆ యొక్క తన భూమిలో ఇండ్లు కట్టుకున్నారు. మరియు అందులోకి వెళ్ళే మున్సిపాలిటీ వాళ్ళు కూడా రోడ్లు తీసుకోవడం మూలాన రోడ్డు తీసి చేస్తే ఆ భూమి పోయింది ఎంత, మిగిలింది ఎంత అనేటువంటి అత్యంత ఆవేదనతో ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ ఇంతకుముందే 3:30 గంటలకు పెట్టడం జరిగింది. ప్రెస్ కాన్ఫరెన్స్లో తన బాధ ఏంది, తన భూమికి సంబంధించిన వివరాలు కూడా వెల్లడించడం జరిగింది. సర్వే నంబర్ 27 మరియు 28, వార్డు నంబర్ 56, జవహర్ నగర్ వడ్డేపల్లి రెవెన్యూ విలేజ్లో ఈ భూమి సమస్య ఉన్నది. ఈ భూమి సమస్యకు హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేస్తే ఆ యొక్క రిట్ పిటిషన్ మీద జిల్లా యంత్రాంగానికి, రెవెన్యూ శాఖకు అన్నిటికీ from state to district level MRO వరకు కూడా నోటీసులు ఇచ్చి, మరియు ఆ ఇండ్లలో ఉండేటువంటి వాళ్ళను అక్రమంగా కట్టినటువంటి ఆ ఇండ్ల వాళ్లకు కూడా నోటీసులు ఇచ్చినా కూడా వాళ్లకు ఇంత చీమ కుట్టినట్టుగా కూడా లేదు. కాబట్టి ఈ ఇండ్లు కట్టినటువంటి వాళ్ళు ఒరిజినల్గా కష్టపడి సంపాదించినటువంటి డబ్బే అయితే మంది భూములలో ఇండ్లు కట్టుకోవడం ఎంతవరకు కరెక్ట్, లేకుంటే ఆ ఇండ్లు పోయినా డబ్బులు పోయినా పర్వాలేదు అనుకునేటువంటి వాళ్ళే, ఆ తెగించినటువంటి వాళ్ళే ఇండ్లు కట్టుకున్నారా అనబడేటువంటి విషయం కూడా వస్తుంది. కాబట్టి ఇక్కడ వాస్తవంగా చెప్పాలంటే మున్సిపల్ డిపార్ట్మెంటే కానీ, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటే కానీ భూములకు సంబంధించి ట్రాన్స్ఫర్, భూములు కనుక ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ అంటే అమ్మడము కొనుగోలు చేయాలంటే రెవెన్యూ వస్తుంది. కాబట్టి రిజిస్ట్రేషన్ శాఖ వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు. అట్లాగే మున్సిపల్ పర్మిషన్, మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా తమదా మందిదా, ఇది డిస్ప్యూట్ ల్యాండా, ఏ ల్యాండ్ అయినప్పటికీ కూడా వాటికి సంబంధించినటువంటి రికార్డ్స్ మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఉండవు. కాబట్టి వాళ్ళు ఏ రికార్డ్ సబ్మిట్ చేసినా కూడా మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాటికి తగిన ఫీజును వసూలు చేసుకుని వాటన్నిటినీ కూడా పర్మిషన్స్ ఇవ్వడము ఇది ఆనవాయితీగా మారినప్పుడు, ఆ భూమి వాళ్ళది కానప్పుడు, కానటువంటి భూమి మీద లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టి ఇండ్లు కట్టుకున్నటువంటి ఒక 7 ఫ్యామిలీస్, మరి ఆ 7 ఫ్యామిలీస్ వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా కష్టపడినటువంటి వాళ్ళు, కష్టపడి ఇండ్లు కట్టుకున్నటువంటి వాళ్ళే కనుక అయితే వాళ్ళ భవిష్యత్తు ఏమిటి? ఇవాళ కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఎల్లుండి ఆ భూమి మీద వాస్తవంగా గనక నరసింహయ్యకు గనక సాయిని నరసింహయ్య పేపర్స్ మరియు ఆ భూమి గనక వాళ్ళు చెప్తున్నట్టుగా సర్వే నంబర్లో మరియు ఆ యొక్క హద్దుల పరంగా వాటి యొక్క బౌండరీస్ పరంగా ఆ భూమి అక్కడ ఫిక్స్ అయినప్పుడు, ఆ భూమి అక్కడ ఉన్నప్పుడు ఆ భూమిలో ఇండ్లు కట్టుకున్నటువంటి వాళ్ళు అక్కడ వాళ్ళు కూడా వచ్చేటువంటి రోజులలో వారు నష్టపోవాల్సి వస్తుందని కూడా నోటీసులు ఇవ్వడం అంటే స్వతహాగా అది తెలిసి ఉన్నటువంటి వాళ్ళే, తెలిసినటువంటి వాళ్ళే ఇల్లు కట్టుకోవాల్సినటువంటి దుస్థితికి ఎందుకు వచ్చారు? తెలిసి వచ్చిందా, తెలియకుండా కట్టుకున్నారా అనే విషయం అయితే అది వాళ్ళకే తెలుస్తుంది కానీ వేరే వాళ్లకు తెలియదు. కానీ ప్రస్తుతం అయితే ఈ సాయిని నరసింహయ్య పెట్టినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ స్వతహాగా అతనే అడ్వకేట్ కాబట్టి అతను ఎంతవరకైనా కానీ నిలబడతానంటున్నారు. అట్లాగే జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందు తాము ఆమరణ నిరాహార దీక్ష అయినా చేస్తా అంటున్నారు. ఇవాళ press meet లో తాము ఏమని చెప్పారు, తన బాధ ఏ రకంగా చెప్పుకున్నారు, తను ఎంత ఆస్తి నష్టము చేసుకోబోతున్నారు, నష్టం జరిగింది ఆల్రెడీ, మరి ఆ యొక్క భూమిని రికవరీ చేయడానికి ఉన్నటువంటి పద్ధతులు ఏముంటాయి అని కనుక చెప్పాలి అనుకుంటే కోర్టుల ద్వారా చేసుకోనవచ్చును, లేకుంటే స్వీయంగా కూడా ఆ భూమి వాళ్ళదా కాదా అనేటువంటి వెరిఫై చేయాలంటే రెవెన్యూ శాఖ వాళ్ళు వచ్చి ఆ భూమి గురించి కూడా కొలతలు పత్రాలు చేసి దానికి పంచనామా చేసినా కానీ ఆ రిపోర్ట్ ఇవ్వవచ్చును. మరి అట్లా కాకుండా ఇంకా ఏ పద్ధతులు ఉంటాయో ఆ ఇంటి యజమానులు కానీ ఈ యొక్క ల్యాండ్ ఓనర్ కానీ వాళ్ళు వాళ్లకు సంబంధించినటువంటి విషయాలను వాళ్ళలో వాళ్ళు గనక ఇది సామరస్యంగా ఈ యొక్క సమస్యను గనక పరిష్కరించుకుంటే వాళ్ళు ఏదో ఒక రకంగా ఏ రకంగానైనా కూడా ఇక్కడ ఎవరిదైనా తప్పు నిర్ధారించాలంటే తప్పులు ఎంచి ఉపయోగం ఉండదు. జరిగినటువంటి ఆస్తి నష్టము ఇప్పటికైతే ఈ యొక్క భూమి యజమానికి జరిగిపోయింది. కాబట్టి ఈ యొక్క పోరాటంలో, ఈ యొక్క న్యాయ పోరాటంలో సాయిని నరేందర్ నిలబడము స్వతహాగా అడ్వకేట్ కాబట్టి అడ్వకేట్ ఫీజులు అయితే ఆయనకి ఇవ్వాల్సిన పని లేదు. ఆయన జూనియర్ పెట్టుకున్నా, ఆఫీసర్ పెట్టుకున్నా కానీ ఆయన యొక్క పోరాటాన్ని కొనసాగిస్తా అంటున్నారు. కాబట్టి వారి మాటలు వారితోటే దయచేసి వినండి. Thank you.
Narasimhaiah, నేను 2013లో ఈ భూమిని కొనుగోలు చేయడం జరిగింది. 2013 నుంచి 2022 వరకు మా కబ్జాలనే ఉన్నది. 2022లో ఇక్కడ ఈ పిల్లర్లు పొక్కలు తవ్వినప్పుడు వచ్చి ఇది మాది ల్యాండు, ఇక్కడ ఈ తవ్వడానికి వీల్లేదు, కన్స్ట్రక్షన్ చేయడానికి వీల్లేదు అంటే మాకు అనుమతి పత్రాలు ఉన్నాయి, పర్మిషన్ ఉన్నది, మాది ల్యాండ్, మీది కాదు ఇక్కడ అని అంటే మేము మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళినాం. వెళ్ళి అప్లికేషన్ 2022 జనవరి నుంచి ఇప్పటి వరకు నెలకోసారి నెలకోసారి వారానికి వారానికోసారి గ్రీవెన్సీలు ఉన్నప్పుడల్లా పోయి ఎన్నిసార్లు ఇచ్చినా వాళ్ళు కనీసం ఇక్కడ విజిట్ చేయకుండానే వాళ్ళకు అనుమతులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు కట్టుకుంటున్నారు అంటున్నారు. కానీ వాళ్ళ అనుమతి, వాళ్ళ ఇది డాక్యుమెంట్స్ కానీ అవి కానీ వెరిఫికేషన్ చేయకుండా ఆన్లైన్లో అప్లై చేయగానే వాళ్ళ పర్మిషన్లు ఇస్తున్నారు. వాళ్ళ డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి వాళ్ళ అనుమతి పత్రాలు పొందిండ్రు. వాళ్ళకి అనుమతి పత్రాలు ఉండేసరికి మేము ఇక్కడ సైట్ మీదకి వస్తే దౌర్జన్యం చేస్తున్నారు, మాది ల్యాండ్, మీరు ఎవరు ఇక్కడ రావడానికి అని. మాకు ల్యాండ్ పత్రాలు ఉన్నాయంటే మీకు అనుమతులు లేవు, మాకు అనుమతులు ఉన్నాయి ఇల్లు కట్టడానికి అని వాళ్ళు ఇక్కడికి రాకుండా మేము 2022 నుంచి మొన్న మార్చి 17 వరకు పిటిషన్లు ఇచ్చినాం. మేము ఇస్తుంటే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మొన్న రోడ్ కూడా అబ్జెక్షన్ తెలిపినాక కూడా రోడ్డు వేయడం జరిగింది. ఇప్పుడు రోడ్ వేసి ఇది రోడ్డు మున్సిపాలిటీ వాళ్ళు వేసిండ్రు, వాళ్ళకు అనుమతులు ఉన్నాయి. మీరు రోడ్డుకు అడ్డంగా మేము మా ఇప్పటికైనా ఈ రోడ్డుకు అడ్డంగా మేము మా జాగాని కాపాడుకోవడానికి వాళ్ళు నిర్మించుకోవడం జరిగింది. జరిగితే మీకు అనుమతి లేదు, గోడ కట్టడానికి అనుమతి లేదు, మీరు రోడ్డుకు అడ్డంగా కట్టిండ్రు అంటే మా జాగలో మీరు రోడ్డు వేసిండ్రు అంటే కాదు, మీరే రోడ్డు మీద గోడ కట్టిండ్రు అనేది వాళ్ళు వాదన. ఏమనంటే పర్మిషన్ ఫేక్ డాక్యుమెంట్లతో పర్మిషన్ ఇస్తే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయన్నా ఇంతవరకు మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని మున్సిపాలిటీ వాళ్ళు అదే వాదిస్తున్నారు. ఇక్కడ కట్టిన బిల్డర్లు అమ్మే వాళ్ళు ఈ వేణుగోపాల్ రెడ్డి, జితేందర్ రెడ్డి, అంజయ్య, అజీజ్ పాషా, మిగతా పార్ట్నర్లు కూడా అందరు ఉండి మాకు బరాబర్ పత్రాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మేము కట్టుకుంటున్నాం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోకండి, మీ వల్ల అయింది ఏం చేసుకుంటారో చేసుకోకండి అంటున్నారు. కానీ ఇక్కడ ఈ అధికారులు వచ్చి ఇక్కడ సర్వే అది విచారణ చేయడం లేదు. వాళ్ళ అనుమతి పత్రాలు, వాళ్ళ ఫేక్ డాక్యుమెంట్లు విచారణ జరపకుండానే మా వాళ్ళ అన్నీ బరాబరే ఉన్నాయంటున్నారు. మా పత్రాలు ఇవ్వంటాను తీసుకుపోతాను. వాళ్ళ పత్రాలు అడిగితే మాత్రం మేము ఆర్టీఐ కింద అప్లై చేసినా వాళ్ళ పత్రాలు ఇవ్వడం లేదు. కాబట్టి దీని మీద మాకు న్యాయం జరిగే వరకు మేము పోరాటం ఇలాగ చేస్తాం. అవసరమైతే అమరణ నిరాహార దీక్ష చేస్తాం. ఈ పరిష్కారం అయ్యే వరకు మా అందరూ సహకారాలు అందించాలని మనం చేస్తున్నాం.
జర్నలిస్ట్ మిత్రులందరూ మీరు నిజ నిర్ధారణ చేయడానికి ఈ ప్రదేశానికి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. నేను Doctor K Veeraswamy, BC intellectuals forum ఉమ్మడి వరంగల్ జిల్లా చీఫ్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తా ఉన్నా. మిత్రులారా, వరంగల్ నగరం హైదరాబాద్ తర్వాత రెండవ అతిపెద్ద నగరం. ఈ నగరంలో మనం గత 10 సంవత్సరాలలో తెలంగాణ ఏర్పడ్డ తర్వాత భూ కబ్జాలను చూశాం. దాని పర్యవసానంగా అందరికీ కడుపు మండి ఆ గవర్నమెంట్ని పంపించేశాం. ఆ కాలంలోనే ఇక్కడ వాస్తవంగా నేను ఇప్పుడు ఈ పేపర్స్ అన్నీ చూస్తూ ఉన్నా. తర్వాత ఇవాళ పేపర్లు వచ్చినటువంటి ఈనాడులో వచ్చినటువంటి విషయాన్ని కూడా చదివా. నాకు ఒక విశ్వాసం ఉండే ఈనాడు పేపర్ మీద, కానీ దాన్ని దీన్ని గమనించి రెండింటిని కంపేర్ చూస్తే దీన్ని కొంచెం జాగ్రత్తగానే ఆలోచించాలి, ఏం జరిగింది ఏంది అనేది ఉత్తగానే మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పి అనిపించి, ఇంతకుముందే నాకు సాయిని నరేందర్ చాలా ఏండ్ల కాంచి నాకు మిత్రుడు, అనేక ప్రజా ఉద్యమాలలో ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి బీసీ బిడ్డ. ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా ముఖ్యంగా మున్సిపాలిటీ వాళ్ళు, నేను కూడా చాలా సందర్భాల్లో గమనించా, మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి అధికారులు ఏదైతే ఉందో డాక్యుమెంట్స్ని పూర్తిగా పరిశీలించి పర్మిషన్స్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉన్న సందర్భాల్లో కోర్టు కేసులు ఉంటే దాన్ని విచారణ తేలి అది పూర్తి అయిన తర్వాతనే ఏదైనా పర్మిషన్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి ఎందుకని ఆ మున్సిపాలిటీ అధికారులు ఈ కోర్టు కేసుల్ని అట్లాగే వీళ్ళ యొక్క డాక్యుమెంట్స్ను పట్టించుకోకుండా పర్మిషన్స్ ఎందుకు ఇచ్చారు, ఏం జరిగింది అనేది తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మధ్యతరగతి ప్రజానీకం ఎక్కువగా వరంగల్ నగరంలో స్థిరపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా దిక్కులేని వాళ్ళుగా భూ కబ్జాకోరులు ఈ బెదిరించి గుండాగాళ్ళు వచ్చి అనేక రకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అటువంటి భయానక వాతావరణం నుండి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం బయటపడేస్తుందని చెప్పి అందరూ కూడా ఆశగా చూస్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా ఈ భూమిని వాస్తవ పరిస్థితిని పరిశీలించి ఖచ్చితంగా వాళ్ళు కనుక ఎంక్రోచ్ చేసిండ్రంటే, ఆక్రమించిండ్రు అని అంటే వాళ్లకు తగిన పనిష్మెంట్ ఇవ్వాలి. మనం చూస్తున్నాం భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో ఎక్కడైతే బుల్డోజర్ సంస్కృతి తీసుకొచ్చి తప్పు చేసిన వాడిని కఠినంగా శిక్షిస్తున్నారో అక్కడ ప్రజలు మద్దతు తెలుపుతూ ఉన్నారు. మరి దాన్ని గుణపాఠంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది అది తప్పు అని చెప్పి కొందరు అనుకుంటా ఉన్నారు. అవి పైకి మాట్లాడాల్సిందే. వాళ్లకు వచ్చి నొప్పి తగిలితే కానీ తెలుస్తలేదు. కబ్జాకోర్లు, అట్లాగే దొంగలు, దుర్మార్గులందరూ కూడా సమాజంలో అనేక మందిని అనేక విధాలుగా ఇబ్బందులకు పెడతా ఉన్నారు. అటువంటి వాటిని తప్పనిసరిగా ప్రభుత్వమే నివారించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ రకంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. రెడ్డి నుంచి, అట్లాగే పోరెడ్డి మల్లారెడ్డి నుంచి సాయి నరేందరు, దిడ్డి శరత్ కుమారు, అట్లాగే వీళ్ళ తర్వాత ఇంకొక ఇద్దరు సాయిని మహేశ్వరు, అట్లాగే జంగం రామచంద్రరావు, ఈ నలుగురు కొన్నట్టుగా మన దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఈ డాక్యుమెంట్స్ వాస్తవాలా కాదా పరిశీలించడం పెద్ద సమస్యనా ప్రభుత్వానికి? అట్లాగే కోర్టుల కేసు వేసినప్పుడు ఈ విషయం ఏంటిది అని చెప్పి ఎందుకని చూడలేదు వాళ్ళు? చూడకపోగా ఇట్లా రోడ్ వేయడం, ఆ వాళ్ళకి ఏమాత్రం జాగ లేకుండా చేయడం, అవతల ఉన్నటువంటి బిల్డింగ్లకు పర్మిషన్లు ఇవ్వడం, ఇదంతా జరిగింది అంటే దీని వెనకాల పెద్ద హస్తం ఉన్నది అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఖచ్చితంగా నిజానిజాలు తేల్చి సామాన్య మానవులకు అట్లాగే మధ్యతరగతి ప్రజానికానికి మేలు చేసే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నా. అట్లా కనుక జరగకుంటే ఖచ్చితంగా ఈ వరంగల్ నగరంలో ఉన్నటువంటి మధ్యతరగతి ప్రజానీకం అందరూ కూడా ఇటువంటి విషయాల మీద కదులుతారు. అట్లాగే గతంలో జరిగినటువంటి ప్రభుత్వాలకు ఏ రకంగానైతే గుణపాఠం చెప్పిండ్రో అట్లాంటి గుణపాఠం మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. ఖచ్చితంగా పోలీసు వాళ్ళు, మున్సిపాలిటీలు, అట్లాగే ప్రభుత్వం అందరూ కూడా రండి, నిజ నిర్ధారణ చేయండి. చేసి ఖచ్చితంగా ఎవరికైతే న్యాయం జరగాలనో వాళ్లకు, అందులో ప్రధానంగా ఈ భూమి పోతే మా బతుకులే పోతే మేము చచ్చిపోతామని చెప్పి ఒక అడ్వకేట్గా ఉన్నటువంటి వ్యక్తి, అట్లాగే ప్రజా సంఘాల తరపున పనిచేసేటువంటి వ్యక్తి, మరీ పర్టికులర్గా మొన్న కాంగ్రెస్కు విపరీతంగా పనిచేసిండు ఆయన. ఒక 3 నెలలు ఇంటికి పోకుండా పనిచేసిండు, నేను స్వయంగా చూసిన. అంతేకాకుండా అడ్వకేటే కాకుండా ఆయన జర్నలిస్ట్ కూడా ఉన్నాడు. జర్నలిస్ట్గా కూడా అనేక పత్రికలకు వార్తలు రాస్తూ ఉన్నాడు. మరి జర్నలిస్ట్గా ఉంటూ న్యాయవాదిగా పనిచేస్తూ ఈ రకంగా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తికి న్యాయం చేస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. ఖచ్చితంగా మీరు మీ ద్వారానే, అంటే మీడియా ద్వారానే నిజానిజాలు తేలుతాయి, అట్లా తేల్చాలని చెప్పి విన్నవిస్తున్నా. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు.
మేము కూర్చున్న ఈ జాగా ఏదైతే ఉందో వడ్డేపల్లి శివార్ జవహర్ కాలనీలో సర్వే నెంబరు 27లో మనం ఇక్కడ ఉన్నాము. ఇట్టి సర్వే నెంబర్లో మేము 2010లో 2310 చదరపు గజాల భూమిని కొనుగోలు చేసినాం రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా. అప్పటి నుంచి ఇటు భూమి మా స్వాధీనంలోనే ఉంది. కానీ మా పక్కనే గల భూమిలో వారి పాలివారు అంటే నోవావును వాళ్ళ దేవసహాయం అనేవాళ్ళు అట్టి భూమిలో గొడవ పెట్టుకుంటా ఉన్నారు. అట్టి భూమిలో చాలాసార్లు గొడవలైనాయి. కోర్టు కేసు 15 సంవత్సరాలుగా నడిచింది. వాళ్ళు కోర్టు కేసులో ఉండగానే ఆ పక్క భూమిలో నైసన్ అంటే అయినా దొంగ కాగితాలతో ఆ భూమిలోకి ఎంక్రోచ్ అవ్వడమే కాకుండా వాళ్ళ భూమితో పాటు మా భూమిని కూడా, ఆ భూమిని కూడా కబ్జా చేసిన పరిస్థితి వాళ్ళ మనం ఇక్కడ గమనించాలి. సరే, వాళ్ళ ఈ దొంగ కాగితాలు ఆ మంచి కాగితాల మా పక్క భూమి సంగతి పక్క పెడితే వాళ్ళు మున్సిపాలిటీకి సబ్మిట్ చేసిన దానిలో కూడా వాళ్ళ సర్వే నెంబర్ 27/Cలో 21 గుంటల భూమి మాత్రమే చూపెడుతున్నారు. వారి పక్కనే ఉండబడిన అదే 27 సర్వే నెంబర్లో మాకు 21 గుంటల భూమి మా పట్టేదారుకు ఉంది. అందులో నుంచి మాకు 2310 గజాలు మా పట్టేదారు మాకు అమ్మిండు. మరి 21 గజాల 21 గుంటల భూమి చూపెట్టుకుంటూ మొత్తం ఇక్కడ ఈ రోడ్డు వాళ్ళు కట్టిన ఇండ్లు అన్నీ చూసుకుంటే 35 గుంటల భూమి ఉంటాయి. మరి 21 గుంటలకు వాళ్ళు డాక్యుమెంట్ పెట్టి 35 గుంటలకు మ్యాప్ వేసి ఇచ్చినప్పుడు మేము మున్సిపాలిటీకి ఆబ్జెక్షన్ చేసినాం. పక్కన ఉన్న మా భూమిని కబ్జా చేస్తున్నారు, మా భూమిని రోడ్డు కింద చూపెడుతున్నారు, మా భూమిలో కొంతవరకు ఎంక్రోచ్ అవుతున్నారనే విషయం మేము 2022 నుంచి కూడా వాళ్ళకి అనుమతి పత్రాలు ఇచ్చిన, అంటే 2 అనుమతి పత్రాలు ఇచ్చారు. ఇంటి నిర్మాణ అనుమతి పత్రాలు 2 ఇచ్చినప్పుడు వెంటనే మేము మున్సిపాలిటీకి మా ఒక ఆబ్జెక్షన్ తెలియజేసినాము. వాటిని రద్దు చేయాలని కూడా మేము వినతి పత్రం ఇచ్చినాం. వాళ్ళు వినట్లేదు. మున్సిపాలిటీ వాళ్ళు కుమ్ముక్కైనరు, వాళ్ళు కొల్లివుడైన అనే విషయం మేము గమనించి 2023లో హైకోర్టులో రిట్ పిటిషన్ ఇచ్చినాం. హైకోర్టులో రిట్ పిటిషన్ అయితే ఎవరైతే అక్రమంగా ఈ భూమిని కబ్జా చేయాలని చూసిండ్రో వేణుగోపాల్ రెడ్డి, జితేందర్ రెడ్డి వాళ్లకు అమ్మిన నైసోను వీళ్ళందరూ కూడా హైకోర్టులో సమాధానం కూడా వేసిండ్రు. ఆ విషయం ఇవాళకి హైకోర్టులో పెండింగ్ ఉన్నది. హైకోర్టులో పెండింగ్ ఉండడమే కాకుండా ఇక్కడ మేము ఒక 10 సార్లు మున్సిపల్ కమిషనర్కు, ఆ మున్సిపల్ కమిషనర్లకు తెలుగు భాష రాదని ఇంగ్లీష్లో కూడా డ్రాఫ్ట్ చేసి వాళ్ళకు మేము ఫిర్యాదు చేసినాం. ఏ ఒక్క ఫిర్యాదు మీద కూడా ఇంతవరకు ఒక్క 5 పైసల విచారణ కూడా జరపలే. కానీ ఇవాళ మా భూమిని అక్రమంగా కబ్జా చేస్తున్నారు, అక్రమంగా రోడ్డు నిర్మాణ పనులు చేస్తున్నారని మేము మార్చి 10న మేము మున్సిపల్ కమిషనర్కు, మొన్న జరిగిన మార్చి 10న మున్సిపల్ కమిషనర్కు లెటర్ పెట్టినాం. మా భూమిలో రోడ్డు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, అట్లా వేస్తే మాకు నష్టం జరుగుతుంది. మేము 10వ తారీఖు నాడు రిప్రజెంటేషన్ ఇస్తే వాళ్ళు 15వ తారీఖు లోపల రోడ్డు వేసేసారు, రాత్రి రాత్రి మిషన్లు పెట్టేసేసి.
మళ్ళీ కూడా మేము రిప్రజెంటేషన్ ఇస్తే ఇంతవరకు మేము ఇచ్చిన రిప్రజెంటేషన్లు 22 నుంచి ఇప్పటి వరకు ఇచ్చిన 10 రిప్రజెంటేషన్లు ఎక్కడ కూడా విచారణ జరపకపోగా మేము మా భూమిని కాపాడుకోవడం కోసం ఇట్లా అడ్డంగా ఒక గోడ పెట్టుకున్నాం. పెడితే మున్సిపాలిటీ వాళ్ళు ఇవాళ గోడ పెడితే తెల్లారు వచ్చి మీకు అనుమతి పత్రాలు లేవు, మీరు అనుమతి లేకుండా గోడ 3 ఫీట్ల రోడ్డు కూడా అనుమతి అడుగుతున్నారు. కానీ మా భూమిలో అక్రమంగా ఇల్లు కడుతున్నారని మేము 10 సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చి హైకోర్టు నుంచి ఇదే కమిషనర్కు, కలెక్టర్కు అందరికీ కూడా నోటీసులు పంపినాం. ఇవాళ వరకు దాని మీద ఇలాంటి చర్యలు లేవు. అంటే ఇవాళ భూమి పరిస్థితి ఎట్లయిపోయిందంటే భూమి తప్పుడు కాగితాలు అయినప్పటికీ కూడా మున్సిపాలిటీ పర్మిషన్ ఉన్నది అంటే అది నిజమైన డాక్యుమెంట్గా మారిపోతుంది. అంటే ఇవాళ భూ హక్కు యాజమాన్యం అనేది, భూ హక్కులు అనేటి మున్సిపల్ పర్మిషన్ ఉంటే చాలు. పోలీస్ స్టేషన్ పోతే కూడా ఏమంటున్నారు, వాళ్ళ మున్సిపాలిటీ పర్మిషన్ ఉంది కాబట్టి మీరు వాళ్ళు కట్టుకోవచ్చు అంటున్నారు. మున్సిపాలిటీ పర్మిషన్ ఉంటే ఇక సర్వ హక్కులు వచ్చినట్టే, దొంగ కాగితాలకు కూడా ఒక హక్కు వచ్చినట్టుగా మున్సిపాలిటీ పర్మిషన్లు తయారైన ఈ పరిస్థితుల్లో మేము కుటుంబ సభ్యులం అందరము, నేను, నా పక్కనే ఉన్న నరసింహయ్య, మా తమ్ముడు, ఇంకో మహేష్, మా బ్రదర్ ఇలా మేము అందరం కలిసి ఒక ఐదుగురం కలిసి ఒక భూమిని కొనుక్కున్నాం. ఇవాళ 2010లో కొనుక్కున్న ఈ భూమి ఇవాళ ఈ రోజుకి వచ్చేసరికి మొత్తం అన్యాక్రాంతమైన పరిస్థితి. ఇది ప్రముఖంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న పాలకుల అండతో జరిగిందనే విషయం కూడా మాకు తెలుసు. కానీ అప్పుడు మేము ఏమి చేయలేని పరిస్థితి, ఎక్కడికి పోయినా కూడా వాళ్ళు మమ్మల్ని ఎక్కడ గింత కూడా అవకాశం లేకుండా చేసిన పరిస్థితి ఉంది. టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే ఇక్కడ మొత్తం కూడా అనుమతి పత్రాలు ఇచ్చిండ్రు. అనుమతి పత్రాలు రద్దు చేయమన్నా కూడా మాకు ఇవాళ వరకు లేదు. కాబట్టి కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజాపాలన అని చెప్తుంది కాబట్టి ఈ యొక్క మొత్తం ఈ భూమి మీద, ఈ భూమి వాస్తవంగా ఎవరిది, వాళ్ళకున్న కాగితాలు ఏంటి, వాళ్ళకు ఎంతవరకు భూమి కాగితాలు ఉన్నాయి, వాళ్ళు ఎంతవరకు పక్కదారులకు ఎంక్రోచ్ అయిన విచారణ జరిపి నిజంగా వాళ్ళ భూమి పత్రాలు సరైనవి కాదని తెలిస్తే మున్సిపాలిటీ ఇచ్చిన అనుమతి పత్రాలు రద్దు చేసి వాళ్ళ ఇండ్లు మొత్తం విడిచిపెట్టుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ యొక్క న్యాయ పోరాటం, ఇవాళ నేను ఒక న్యాయవాదిగా ఉన్నా, న్యాయవాదిగా న్యాయం జరగలేని పరిస్థితి ఇవాళ మున్సిపాలిటీ చేపట్టున్నది. ఈ మొత్తం సమస్య కారణం ఎవరు అంటే మున్సిపాలిటీ. మున్సిపాలిటీ అక్రమంగా అనుమతి పత్రాలు ఇవ్వడమే, దాన్ని ఆధారంగా చేసుకొని వాళ్ళు దొంగ పత్రాలను కూడా నిజమైన పత్రాలుగా మార్చుకున్నారు. కాబట్టి న్యాయవాదికి న్యాయం జరగాలంటే ఇవాళ అవసరమైతే మేము ఆమరణ నిరాహార దీక్ష కూడా వరంగల్ మున్సిపల్ హెడ్ ఆఫీస్ ముందట ఆమరణ నిరాహార దీక్షకు ఉగాది రంజాన్ పండుగ వెళ్ళినాక ఆమరణ నిరాహార దీక్ష కూడా సిద్ధమవుతున్నామని చెప్తున్నాం. వెంటనే ఈ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యే కావచ్చు, మిగతా ప్రజాప్రతినిధులు కావచ్చు, ఈ యొక్క దుర్మార్గమైన ఆక్రమణ, ఇది మామూలు ఆక్రమణ కాదు. మేము 3 సంవత్సరాల నుంచి ఎన్నో రకాలుగా పోరాటం చేస్తున్నప్పటికీ ఏ ఒక్క దగ్గర ఆగడం లేదు. చివరికి మేము గోడ గులగొట్టి వాళ్ళు మున్సిపాలిటీలు గోడ గుల్ల కొట్టిందంటే మేము మళ్ళీ మా రాళ్ళు అడ్డం పెట్టుకుంటే మేము లేని సమయంలో పోలీసు వారు వచ్చి ఆ రాళ్ళు తొలగించారు. అంటే ఇట్లా పోలీసు వారు, మున్సిపాలిటీ, రాజకీయ నాయకులందరూ కూడా ఇట్లా ప్రైవేటు వ్యక్తుల భూముల మీద పడి ఈ విధంగా దుర్మార్గమైన పని చేయడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా సర్వ సమాజం ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దుర్మార్గాన్ని గమనించి అవసరమైతే అందరూ కూడా ఈ యొక్క ఇక్కడ జరిగిన ఈ ఆక్రమణని ఇక్కడ విజిట్ చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. తద్వారా అందరికీ అర్థమవుతుంది ఈ దుర్మార్గానికి బాధ్యులైన వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలని, ఈ యొక్క అక్రమంగా భూమిని కబ్జా చేసి ఆక్రమించిన వారిని వెంటనే ఇక్కడ నుంచి ఖాళీ చేయించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.